హలో ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన తాజా వార్త NON-STOP BREAKING NEWSకి స్వాగతం. Good morning to all. ఉద్యోగులకు న్యూ ఇయర్ గిఫ్ట్ తెలిస్తే ఎగిరి గంతేస్తారు. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో ఇప్పుడే తీసుకురావడం జరిగింది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అదేవిధంగా వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా లైక్ కొట్టండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది. డైలీ మీకు విద్యా ఉద్యోగ సమాచారం, అదేవిధంగా బ్రేకింగ్ అప్డేట్స్ సంబంధించి ప్రతి ఒక్కటి కానీ ఏదైతే ఇన్ఫర్మేషన్ మీకు తెలియపరచడానికి మన ఛానల్ మీకు ఎప్పటికప్పుడు మీకు సదా మీ సేవలుగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వివరాలు మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. ఈ న్యూ ఇయర్ కానుకగా ఉద్యోగులకు ఈ యొక్క గొప్ప శుభవార్త అనేది తీసుకురావడం జరిగింది. వివరాలను ఇక్కడ ఒకసారి పరిశీలించినట్లయితే ఉద్యోగులకు న్యూ ఇయర్ గిఫ్ట్ ఇది తెలిస్తే ఎగిరి గంతేస్తారు. పిఎఫ్ ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో వారికి ఇది శుభవార్త అయితే రావడం జరిగింది. పిఎఫ్ ఖాతా ఉన్న ఉద్యోగులందరికీ ఇది అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు. బ్యాంక్ అకౌంట్ మాదిరిగానే మనకు ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ ప్రావిడెంట్ ఫండ్ కింద మనకు ఆర్గనైజేషన్ ఎవరైతే చందాదారులు ఉన్నారో వారి సైతం ఏటీఎం నుంచి తమ పిఎఫ్ డబ్బులను విత్డ్రా చేసుకునే వెసులుబాటు కూడా అతి త్వరలో అందుబాటులోకి వస్తుందని సమాచారం. అయితే గతంలో చూసుకున్నట్లయితే మనకి ఇప్పటి వరకు పిఏ ఏటీఎం ద్వారా మనకి ఒక పిఎఫ్ డబ్బులు అనేవి విత్డ్రా చేసుకునే వెసులుబాటు అయితే లేకుండా పోయింది. చాలామంది ఇబ్బందికి గురి కావడం వలన వీటిని ఈ యొక్క పరిష్కారాన్ని ఎలాగైతే సాల్వ్ చేయడానికి ప్రభుత్వం అయితే కొత్తగా ప్రణాళిక అయితే తీసుకురావడం జరిగింది. వీటిలో ముఖ్యంగా ఏటీఎం ద్వారానే పిఎఫ్ డబ్బులను విత్డ్రా చేసుకునే వెసులుబాటు కూడా రానున్న రోజుల్లో ఉంటుందని సమాచారం. పిఎఫ్ ఖాతాదారులకు epfo అనేది న్యూ ఇయర్ గిఫ్ట్గా ఇవ్వడానికి ముందుకైతే రావడం జరిగింది. ఇప్పటి వరకు ఎంతోమంది వెయిట్ చేస్తున్న ఏటీఎం నుంచి పిఎఫ్ డబ్బులను విత్డ్రా విత్డ్రా చేసుకునే వెసులుబాటు కూడా ఈ యొక్క కొత్త సంవత్సరం కానుకగా అంటే రెండు వేల ఇరవై ఆరులో ప్రారంభం కాబోతుందనే సమాచారం. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ చందాదారులు చాలా కాలంగా త్రీ పాయింట్ ఓ విడుదల కోసం చాలామంది ఎదురు చూడడం అయితే జరిగింది. వినియోగదారులకు ఇది ఒక కొత్త ఫ్యూచర్లు అని చెప్పుకోవచ్చు. ఏటీఎం ద్వారా లేదా మనకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో మనకు యూపీఐ యూపీఐ ద్వారా కానీ ఈపీఎఫ్ ఖాతాలను నిధులను తీసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే ఒక చర్యలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఖాతాదారులు ఏటీఎం లేదా యూపీఐ ద్వారా వారి ఖాతాలను ఖాతా నుండి పిఎఫ్ డబ్బులు ఎంత అయితే ఉన్నాయో వారు చెక్ చేసుకోవచ్చు. అదే మాదిరిగా డబ్బులను విత్డ్రా చేసుకునే అవకాశాలు కూడా ప్రభుత్వం అయితే కల్పించే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. దీనికి ఈపీఎఫ్ సభ్యులకు నూతన సంవత్సరం బహుమతిగా ఇవ్వాలని అధికారులు అయితే ఆలోచన చేస్తూ ఉన్నారని సమాచారం అయితే రావడం జరిగింది. ఈ యొక్క డబ్బులు అనేది ఇంకా ఇప్పటి వరకు అయితే అమలు కాలేదు. రెండు వేల ఇరవై ఐదు జూన్లో అమలు చేస్తామని కూడా మనకు గతంలో చెప్పినట్లు ఒక సమాచారం ఉంది. కానీ ఇప్పటివరకైతే అమలు చేయలేకపోయారు. రానున్న కాలంలో వీటిని మరింత సౌకర్యాలు మెరుగుపరిచే విధంగానైతే ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉన్నది. ఏది ఏమైనా ఉద్యోగులకు ఈ వచ్చే సంవత్సరం కానుకగా ఏటీ ద్వారా వారి యొక్క పిఎఫ్ డబ్బులను పొందే అవకాశాలను ప్రభుత్వం అయితే కల్పించే ఆలోచన చేస్తూ ఉన్నది. అదేవిధంగా ఎవరైతే ఈపీఎఫ్ ఖాతాదారులు ఉన్నారో వీ వీడియోను కూడా అందరూ కూడా షేర్ చేయండి. అదేవిధంగా వీడియోను కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ న్యూ ఇయర్ కానుకగా కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మరిన్ని గొప్ప గొప్ప శుభవార్తలు అనేవి ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కల్పించే ఆలోచన చేస్తూ ఉన్నది. మరి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఎటువంటి సమాచారం అందినా కూడా మీకు సమయానుసారంగానైతే వివరాలను మీకు అందించడమే ఉద్దేశంతో మీకైతే వివరాలను అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీడియో చూస్తున్న అందరూ కూడా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.